ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్.
చీరాలలో ప్రేమ వివాదం నేపథ్యంలో 19 ఏళ్ల యువకుడు త్రినాథ్ను దారుణంగా హత్య చేశారు. రైల్వే ట్రాక్ పక్కన మద్యం తాగుతుండగా నిందితులు బీర్ బాటిల్తో దాడి చేసి కత్తితో పలుమార్లు పొడిచారు. అనంతరం సిమెంట్ రాయితో దాడి చేసి హత్యను ఖరారు చేశారు. ఘటన తర్వాత నిందితులు బట్టలు తగలబెట్టి పరారయ్యారు. పోలీసులు ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేసి ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు. జిల్లా ఎస్పీ పోలీసులను అభినందించారు.
ఉందని చెప్పేసి సమాచారం వచ్చింది. దీని మీద ముందుగా రైల్వే పోలీసు వారు వాళ్ళ పరిధి ఏమో అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి విచారణ జరిపి ఇది మా పరిధి కాదని చెప్పేసి ఇది చీరాల 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందని నిర్ధారించి చీరాల 1 టౌన్ పోలీస్ స్టేషన్కి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే మన చీరాల 1 టౌన్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది వెళ్ళి ఆ డెడ్ బాడీని పరిశీలించారు. ఆ టైంలో ఆ బాడీ ఎవరిది ఏంది అనేది తెలియలేదు. దాని మీద ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే గాయాలతో పడి ఉంది. వీపు మీద, తర్వాత గొంతు మీద, ముఖం మీద, తర్వాత తల వెనుక భాగంలో బలమైన గాయాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఎవరో వ్యక్తులు మర్డర్ చేసి ఉంటారనే సమాచారంతో మనం ఆ కేసుని మర్డర్ కేసుగా కేసు రిజిస్టర్ చేసి బాడీని హాస్పిటల్కి పంపించడం జరిగింది. మరకలతో కూడిన బట్టల్ని, అట్లాగే మృతుడు చనిపోతే అతని బట్టలు, అతని చెప్పులు కూడా ఇతను వేసుకుని వచ్చాడు గౌస్ అనే అతను. ఈ బట్టలు తర్వాత చెప్పులు ఈ మూడు కూడా అక్కడ శ్మశానంలో తగలబెట్టడం జరిగింది. తగలబెట్టిన తర్వాత వాళ్ళు సైలెంట్ గా ముగ్గురు, ఈ మొదటి ముగ్గురు గౌసు, తర్వాత పండు, తర్వాత గని ముగ్గురు కలిసి ఒకే ఇంట్లో పడుకున్నారు. మరుసటి రోజు ఎవరికి ఏమి తెలియనట్టుగా వెళ్ళిపోయారు.